కదిరి మున్సిపల్ పరిధిలోని కుటాగుల్ల దర్గా మరి కుటాగుల్ల జామియా మస్జిద్, ఈద్గా, ఖబరస్థాన్లకు సంబంధించి ఆర్ఓబికి సంబంధించి 16 మలుపులు పెట్టి ముస్లింల వక్ఫ్ ఆస్తులు నాశనం చేయాలని కంకణం కట్టుకున్న ఒక పరమ దుర్మార్గుడి గత పాలకుడు చేసిన తప్పిదానికి వ్యతిరేకించే బదులు సమర్థిస్తున్న అమాయకులకు, వారి తైనాతీలకు నా నివాళి. ముందుగా ఏదైతే కుటాగుల్ల దగ్గర ఆర్ఓబి అయితే ఉండాదో, ఆర్ఓబి గురించి ల్యాండ్ అక్విజిషన్ సమస్య ఉండాదో, వీళ్ళకందరికీ సామాన్యుల నుండి మొదలుపెట్టుకుని అధికారుల వరకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మీరు మీ పర్సెంటేజ్ల కోసం ముస్లిం వక్ఫ్ ఆస్తులు నాశనం చేసే బదులు ఈ జిల్లాలో అనేక చోట్ల ఆర్ఓబీలు నిర్మించారు. రీసెంట్గా మనకంటే వెనకల పని మొదలై మన కదిరి కంటే పని తొందరగా పూర్తి అయిపోయినట్టు పెనగొండ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చూడండి, చిన్న ప్లేస్లో ఖతం చేశారు. వాళ్లకు పక్కన బైపాస్ ఉంది, మనకు పక్కన బైపాస్ ఉంది. ఈ కదిరి టౌన్లోకి ధారావాహికంగా రోజుకు ఒక 500, 600 బండ్లేం రావు మీరు మలుపులు పెట్టడానికి. దీంట్లో ఏమి లేదు, జస్ట్ ముస్లింల వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏవి కూడా మిగలకుండా చేయాలని ఒక దుర్మార్గమైన గత ఎమ్మెల్యే చేసిన దుర్మార్గమైన పని యొక్క ఫలితం తప్పితే వేరేదేమీ కాదు. మరి దీనికి సంబంధించి నిన్న కుటాగుళ్లలో పెద్ద ఎత్తున షామియానా వేసి అక్కడ ముస్లిం సోదరులందరూ కూడా వచ్చి నిరసన తెలపడం జరిగింది. సంతోషం. నేను ఒకటి విన్నపం చేస్తున్నా వాళ్ళకందరికీ, మీరు పరిహారం కోసం కీచులాట తప్పితే పరిరక్షణ కోసం మీ యొక్క మీకు ఎందుకు ఆతృత లేదని నేను ప్రశ్నిస్తున్నా. రాబోయే తరాలు ఈ విధమైన పరిస్థితుల్ని ఎవరైతే పరిహారం కోసం కీచులాడుకుంటున్నారో, మాకు కావాలా, మాకు కావాలని చెప్పేసి, వీళ్లకు రాబోయే తరాలు చాలా నేను చెప్పలేనటువంటి పదజాలంలో దూషిస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన ఈ యొక్క ఉద్యమం, ఈ కార్యక్రమం, మీరు ఆర్ఓబికి మలుపులు తిప్పి ఖబరస్థాన్, ఈద్గా, దర్గా కాంపౌండ్, తర్వాత వచ్చేసి ఈ పక్కన ఉన్నటువంటి అక్రమ్ షాలి బాబా రహమతుల్లాహి గారి యొక్క వక్ఫ్ భూమిని నాశనం చేసే బదులు స్ట్రైట్గా తీసుకుని పోండి, లేదంటే సెరికల్చర్ పార్క్ వెనకాల నుంచి తీసుకుని పోండి అని చెప్పేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీ తప్పుడు మాటలు విని, తప్పుడు మాటలు విని తప్పుడు ఆరోపణలు చేస్తే చెడిపోతారు, మురిగే జనంలో చులకనవుతారు. మీరు ఒకటి ఆలోచించండి, ఎవరైతే వక్ఫ్ బోర్డు భూమిలో ప్లాట్లు వేసి అమ్మడానికి సిద్ధమైనారో, ఎవరైతే వక్ఫ్ బోర్డు భూములు కబ్జాలు చేసుకుని కూర్చున్నారో, ఎవరైతే ఆ జడిబూటి కానీ మాటలు విని వాని అడుగుజాడలు నడుస్తున్నారో, వాళ్ళ మాటలు విని, తప్పుడు మాటలు విని, ఈ తప్పుడు వ్యక్తుల యొక్క డైరెక్షన్లో పోయి మీ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని చెప్పేసి నేను సవినయంగా మనవి చేసుకుంటున్నా. మరి అదేవిధంగా వక్ఫ్ యొక్క భూముల యొక్క పరిస్థితి చూస్తున్నాం మనం. నానాటికి తీసి కట్టు నాగంబుట్టు అన్నట్లుగా ప్రతి చోట వక్ఫ్ బోర్డు భూముల్ని నాశనం చేసే ప్రక్రియ కూడా మొదలైంది. మరి అదేవిధంగా దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డే లేకుండా చేయాలని చూస్తున్నారు. వీటి మీద స్పందించాలి. ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏంటంటే ప్రభుత్వం కేటాయించిన ఆస్తులు కాదు నాయనా. ఇవన్నీ కూడా గొప్ప గొప్ప వాళ్ళు, పుణ్యాత్ములు, ముస్లిం సామాజిక వర్గం యొక్క సంక్షేమం కోసం వారు తమ యొక్క దానం కింద ఇచ్చిన భూములు అవి. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు భూముల్ని కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత ప్రతి ముస్లిం మీద కూడా ఉన్నది. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటే తప్పుడు మాటలు మాట్లాడేది, తరిమి తరిమి కొడతామనేది, తరిమి తరిమి కొడితే ఇదేమన్నా పిల్లాట వ్యవహారమా? ఇవన్నీ ఇటువంటి చిల్లర మాటలు వదిలిపెట్టేసి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడడం కోసం అందరం కూడా ఐక్యంగా ముందుకు పోదామని చెప్పేసి అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నా.